ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3ttv మీడియాకు స్వాగతం.
మాజీ ఎమ్మెల్యే ఎవరినైనా బయటికి తీసుకుంటే వస్తే పెట్రోల్ పోసుకోమని చెప్పిండు. ఆధారాలు కూడా ఉన్నాయి, ఎవరి ముందు మాట్లాడినారో. ఇంత నీచ రాజకీయాలు చేస్తున్నావు లక్ష్మారెడ్డి గారు, ఒక మంత్రిగా చేసినావు, పెట్రోల్ పోసుకోమని చెప్తావా నువ్వు? పెట్రోల్ పోసుకొని చచ్చిపోమని చెప్తావా నువ్వు? తప్పు కాదా? గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బయట వాళ్ళు వచ్చి, జడ్చర్ల వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కబ్జా చేస్తే వాళ్ళని బయటికి బొమ్మని చెప్తే పెట్రోల్ పోసుకోమని చెప్తావా? ఇంత నీచ రాజకీయాలకి దిగజారినవా అని అడుగుతున్నాను. నువ్వు పెద్దోన్నైనావు కాబట్టి బతికిపోయినావు, నాకన్నా చిన్నగా ఉంటుంటే మాత్రం నీ అంతు చూస్తున్నా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాకు సంస్కారం ఉన్నది, చదువుకున్నాని. నువ్వు ఎన్ని మాటలు తిట్టినా నేను ఒక మాట అంటలేను, కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తం జడ్చర్ల ప్రజలను అడుగుతున్నాను, బయట వాళ్ళు ఇండ్లు తీసుకున్నారు 2-2 లక్షలు ఇచ్చి, వాళ్ళ అర్హత కూడా కాదు వాళ్ళకి ఇండ్లు ఇచ్చేదానికి. దాంట్లో కేవలం 126 మంది ఉన్నారు, వాళ్ళు నిజంగా ఇండ్లు లేవు. వాళ్ళకి ఆ రూమ్లో ఇండ్లు డబుల్ బెడ్రూమ్ అలాట్ చేస్తాము, కానీ కావాలని చెప్పి అమ్ముకొని బయట వాళ్ళు ఎక్కడో వనపర్తోలో ఎక్కడో బయట వాళ్ళు వచ్చి కబ్జా చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావా అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు నేను బయటికి పంపించాలంటే పెట్రోల్ పోసుకొని చావమంటున్నావు అంటే నీ రాజకీయాల కోసము పేదవాళ్ళని బలి తీసుకోవాలనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలో ఇండ్లు రావాల్సిన వాళ్ళకి అక్కడ ఇండ్లు వస్తే, ఎవరైతే దొంగతనంగా అక్కడ ఇండ్లు తీసుకున్నారో వాళ్ళపైన చట్టపరంగా కేసులు పెడతామో వాళ్ళని బయట మొత్తాన్ని జడ్చర్ల మున్సిపాలిటీ మొత్తాన్ని సర్వనాశనం చేసింది లక్ష్మారెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఆధారాలతో సహా బయటికి తీసుకొచ్చి చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నన్ను అన్నావు శివరాజకీయాలు చేస్తున్నాను అన్నావు, మీడియా మిత్రులకు అందరు తెలుసు. మళ్ళీ మొన్న నువ్వు ఏం చేసినావు? నీ సంతకం చూపించగానే పోయి రోడ్డు మీద కూర్చుంటివి. నేను ఆ రోజు కూర్చుంటే నా పైన కేసు బుక్ చేపిస్తేవి, కానీ నువ్వు ఈ రోజు నువ్వు కూర్చుంటే నీ పైన నేను కేసు బుక్ చేయలేదు. ఎందుకంటే ఒక ఆయన చనిపోయిండు, అక్కడ తప్పు జరిగింది గాంధీ హాస్పిటల్లో, నేను ఒప్పుకుంటున్నాను, దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మినిస్టర్ చెప్పి చర్యలు తీసుకోమని చెప్పినాను. నీలాగా అసమర్థత కాదు నాది, తప్పుంటే తప్పని చెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నా కుటుంబ సభ్యుల మీద ఎవరైనా మాట్లాడితే మాత్రము ఊరుకునే లేదని చేస్తున్నా. అమ్మా, రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మీకు బేస్మెంట్ కంప్లీట్ కాగానే 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో పడిపోతాయి. ఎవ్వరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ అక్కడ 2-2 లక్షల రూపాయలు తీసుకొని అక్కడ ఇండ్లు కబ్జాలు చేస్తున్నారు.